అండి ఒక ముల్లంగా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ముల్లంగా. నేను కర్రీ కోసం అన్ని ప్రిపేర్ అవుతున్నానండి. ఏం కర్రీ చేస్తున్నానని మీరే చూడండి, చాలా బాగుంటుందండి. అన్నీ కడిగేసుకొని పెట్టుకున్నాను ఇక్కడ. ఈ కర్రీ ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి, మీకు ఇష్టమేనా? చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి. మనకి అన్నీ ఉండక్కర్లేదు, ఒక్కొక్కటి ఉన్నా సరిపోద్ది. ఇలాగ ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. రెండు పచ్చిమిర్చి ఇలా పొడవుగాను కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేసుకుంటాను, మీ మీరైతే మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి, పర్వాలేదు. టమాటా కట్ చేసుకుంటున్నాను. టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. రెండు టమాటాలు వేసుకున్నాను. ముల్లంగా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా. ఇంకా చూడండి ఏం కట్ చేస్తున్నాను ఇది. ఇదిగోండి ఇలా చేశాను కదా. ఈ పచ్చిమిరపకాయలు ఇక్కడ పెట్టుకుందాం. ఉల్లికాడలు అండి ఇవి. ఇదిగోండి ఉల్లికాడలు ఉల్లికాడలు తీసుకున్నాను. ఒక కట్ట ఇరవై రూపాయలంట. ఉల్లికాడలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా వస్తుంది. నేనైతే ఇలాగా ఇలా కట్ చేసుకుంటున్నాను ముక్కలు.
కడిగేసుకున్నాను, కా కట్టే కడిగేసాను, బకెట్లో వాటర్లో కడిగి తీసుకొచ్చాను. అన్నీ కడిగినవని మీరు అన్నీ కడిగేసుకొని చక్కగా కర్రీ చేసుకోండి. ఇందులో అసలైన ఐటమ్స్ నేను వంట చేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. అది వేసుకొని ఈ కర్రీ చేసుకుంటే మనకు మటన్లు చికెన్లు ఏవి కూడా మనకు అవసరం లేదండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పచ్చి పొరటాలు కూడా ఈ కర్రీ తినొచ్చు. నేను డెలివరీ అయినేటప్పుడు మా అమ్మ ఇలాగే కర్రీ చేసుకొని పెట్టేది, చాలా బాగుండేది. ఇదిగోండి ఇలాగా చూడండి, ఇది అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇంకా ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను నేను. ఇదిగోండి అమల దస్తా తీసుకున్నాను, చక్కగా కడుక్కున్నాను. కరివేపాకు కూడాను ఇదిగోండి, కరివేపాకు కూడా ఇక్కడ వేసుకుందాము మనము. ఇప్పుడు ఇదిగోండి ఒక ఎల్లుల్లిపాయ పెద్ద ఎంత సైజు పెద్ద సైజు, ఒక అల్లం ముక్క, జీలకర్ర నేను అమల దస్తాలో వేసుకుంటున్నాను. వేసుకొని చిన్న అల్లం ముక్క తీసుకోండి, ఒక ఎల్లుల్లిపాయ తీసుకోండి. ఇలాగ అప్పటికప్పుడు మనము ఒక్కొక్క కర్రీకి అన్నిటికి కాకపోయినా ఖాళీ ఉండే టైంలో ఇలాగ మనము ఖాళీ లేదనుకోండి ఎల్లుల్లిపాయలు అల్లం పేస్ట్ చేసుకొని మీరు బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అది ఫ్రిడ్జ్లో ఎన్నాళ్ళన్నా ఉండాలన్నా బయట ఎన్నాళ్ళు ఉండాలన్నా నిల్వ కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మీరు మిక్సీ చేసుకోండి, ఉంచుకోండి. అది ఏమీ అవదు పసుపు వేసుకొని చేసుకుంటే. ఇదిగోండి కచ్చా పచ్చ ఇలా మనము దంచుకోవాలి. ఇప్పుడు ఇది దంచాం కదా, ఇది దంచేటప్పుడు ఏం చేస్తామంటే కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోండి. కాడలతో వేసుకోండి, కాడల్లోనే ఉంటుందండి మొత్తం. మన ఆరోగ్యానికి మించినవి ఏది ఉండదు కదా. కాడలు కొంతమంది పడేస్తారు, కాడలు పడేయకండి. ఇలా దంచేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది ఇలా తీసేసుకోవాలి. ఒక చిన్న ఇదిగోండి ఇదిగోండి ఇలాగా అల్లము, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర. ఇదిగోండి చూశారు కదా. ఇప్పుడు మనము మనము పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఏంటనేది ఐటమ్స్ అనేది మీకు నేను చూపిస్తాను. మంచి కర్రీ అండి. చూడండి ఆయిల్ వేసుకున్నాను ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పరి ఈ ఎండు నెత్తళ్ళు ఉన్నాయి కదండి, కడిగిసుకొని పెట్టుకున్నాను. చక్కగా మనము వేపుకొని తీసుకోవాలి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకొని వేపుకొని తీసుకోవాలి. పచ్చి వాసన రాకుండా ఉంటుంది. చాలా బాగుంటాయి. ఇలాగా కొద్దిగా మనం అదే కర్రల పొయ్యి అయితే మనం చక్కగా కర్రల పొయ్యి నిప్పుల మీద వేసి చక్కగా అంతా గీసేసి కర్రీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ మనం కర్ర కర్రల పొయ్యి ఇక్కడ లేదు కదా, పల్లెటూరులో అయితే కర్రల పొయ్యిలు అన్నీ ఉంటాయి. కొంచెం ఇలాగ వేగాక తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా చెయ్యండి ఒకసారి. దీనికి గరం మసాలా అవసరం లేదు. జీలకర్ర చెప్పాను కదా, అన్నీ వేసుకొని నేను పేస్ట్ చేసుకున్నాను కదా, నేను దంచి చూపించాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బాగా ఏగాలి. కొద్దిగా ఆయిల్ చాలదు, ఆయిల్ కొద్దిగా కూడా వేసుకోండి. చూడండి, ఇలాగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం ఇది దంచి పెట్టుకున్నాం కదా, మన అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర ఇది వేసుకోండి. ఇది బాగా ఇందులో పచ్చివాసన రాకుండా మగ్గిపోవాలి. వేగింది కదా, ఇలాంటప్పుడు ఉల్లికాడలు ఉన్నాయి కదా, కడిగేసుకొని పెట్టుకున్నాం, ఉల్లికాడలు వేసుకోండి. ముల్లంగి వేసుకోండి. అన్నీ వేసుకున్నారు కదా, కొంచెం ఇలా కలుపుకోండి. చాలా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది కర్రీ. కొంచెం ఇలాగా ఇందులో మెత్తబడిపోవాలంటే మనం కొంచెం ఇలా మూత పెట్టుకోవాలి, కొంచెం రెండు నిమిషాలు. ఇదిగోండి చూడండి, బాగా మగ్గింది. ఇలాంటప్పుడు మనము టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి.
మంచి స్మెల్ వస్తుందండి. మనం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర మనం అమల దస్తాలో దంచుకొని వేసుకున్నాం కదా, ఆ టేస్టే వేరబ్బా. మన పల్లెటూరు కూర అండి ఇది. పల్లెటూరులో పొలాలకి, చేనుకొండలకి ఈ కర్రీ పట్టుకెళ్తారు. ఎందుకంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా గట్టిగా ఉండాలి అంటే, దిట్టంగా ఉండాలంటే ఇలాంటి కర్రీ తినాలండి. దీనికి ముడుకు నొప్పులు కాదు, కాలు నొప్పులు కాదు, ఏమీ ఉండవండి. పచ్చి పొరటాలు తినొచ్చు. అలాంటి కర్రీ చేస్తున్నాను నేను. కొంచెంసేపు ఇలా మూత పెట్టుకునే ముందు ఇదిగోండి పసుపు, కల్లుప్పు, కారం యాడ్ చేసుకోండి. దీని స్మెల్కే నాకు తినేయాలనిపిస్తుంది. కంత అన్నం తింటామండి. ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్నాం కాబట్టి ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెంసేపు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాను. ఇప్పుడు చూద్దాము, దగ్గరగా అయి ఉంటుంది. మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగుంది, చూసారు కదా, దగ్గరగా అయిపోయింది. ఇలాంటప్పుడు మనము ఈ ఎండు నెత్తళ్ళు ఆయిల్లో వేపుకొని తీసుకున్నాం కదా, ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి. కర్రీ చూస్తేనే తినాలనిపిస్తుంది, మీకు అనిపిస్తుందా లేదా? ఇది పల్లెటూరు కర్రీ అండి. ఇప్పుడు పట్టణం వాళ్ళందరూ ఈ కర్రీ కావాలని ఈ కర్రీ చేస్తున్నారు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, తక్కువ డబ్బులకి ఎక్కువ టేస్ట్ అనమాట. చూడండి ఎంత బాగుంది, చూశారు కదా, చూడండి చూపిస్తాను, బాగుంది కదా. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మళ్ళీను చేద్దాం, మూత తీసి చూద్దాం. బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇది వాటరు యాడ్ చేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను నేను. ఎప్పుడైనా మనము ఇవన్నీ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టిన తర్వాత సిమ్మిలో వేసుకోవాలి. సిమ్మిలో పెట్టుకుంటే ఇప్పుడు ఐలో పెట్టాలి, వాటర్ వేసాక ఐలో పెట్టాలి. చాలా బాగుంటుంది కర్రీ. ఇది మనం కొంచెం రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాక రెండు విషయాలు చెప్తాను. శశి బంగారం నా వీడియో మీకు రావట్లేదు అని అంటున్నారు. మీరు మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అది, ఎందుకంటే తీస్తారేమో పిల్లలు, లేకపోతే ఫస్ట్ మన యూట్యూబ్లోనే మనం యూట్యూబ్ ఇలా నొక్కగానే మన వీడియో ఉంటుంది. చూడండి, నిన్న అన్నారు, మెసేజ్ పెట్టారు, నాకు వీడియో రావట్లేదు బంగారం అక్క అని అన్నారు. చేసి మళ్ళీ ఏంటి హైదరాబాదు సుజాత గారు అమెరికాలో ఉన్నారు కదా, ఆవిడకి నా వీడియోలన్నీ వెళ్తున్నాయి. ఒకసారి చూడండి, పిల్లలు ఆడుకుంటారు కదా, పిల్లలు ఫోన్లు ఇస్తే మాత్రం కొంచెం కష్టమని మీరు అప్పుడప్పుడు చూసుకుంటుండండి. బంగారం వీడియోలు వదులుతున్నారు, చాలా మంచి, చాలా thanks. ఎందుకంటే మనం ఇలాగ దిగాము, అందులోన దిగిన తర్వాత తప్పదు, చెయ్యాలి. బాగుంది బాగాలేకపోయినా బాగాలేకపోయినప్పుడు నాలుగైదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం చెయ్యాలి. రండి చూపిస్తాను, రండి దగ్గర నుంచి చూపిస్తాను రండి. కూర చూద్దాం. బా ఎంత బాగుంది చూడండి. చూస్తేనే మనకి చూసారా దగ్గరగా అయిపోయింది. మనం గ్లాస్ నీళ్ళు వేసుకున్నాం, ఎందుకంటే ఎండు నెత్తలు ఆయిల్లో వేపుకొని తీసుకున్నాం. ముల్లింగ వేగం మెత్తబడిపోద్ది, చాలా స్మూత్గా ఉంటుంది ముల్లింగ. చూడండి ఎంత బాగుంది కదా. మనం కొత్తిమీర ఆల్రెడీ ముందే వేసాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. కూర చూస్తే ఇప్పుడు నేను ఏమీ తినలేదు, టిఫిన్ కూడా తినలేదండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే మీకు దీనిలో పెడతానులేండి, మెసేజ్ ద్వారా పెడతాను టైము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం ఉంటుందండి. ఓకేనండి. కర్రీ చూద్దాం రండి. చూడండి ఇప్పుడు ఎంత అవుతుంది టైం అనేది పెడతాను మీకు. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఎండు నెత్తళ్ళు ముల్లింగ టమాటా కర్రీ, ఎమ్మి ఎమ్మి కర్రీ. మీకు నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి. చాలా అనకూడదు కానీ ఇంత అన్నం తినేవాళ్ళు కొంచెం అన్నం తింటాము. ఓకేనండి. నా చిటకా కూడా మీరు చూడండి, పాటించండి, బాగుంటుంది. కర్రీ బాగుంది కదా, మూత పెట్టేసుకుందాం. ఓకేనండి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అన్నీ కలిసి ఉంటాయి ఇందులోన, ఏం పర్వాలేదు. మీకు అన్నీ కూడా నేను మెసేజ్ అదే అక్షరాల రూపంగా చూపిస్తాను. అందరికీ కూడా బాయ్, నమస్తే. ఓకేనండి. నా వీడియో మీరు మంచిగా చూడండి, ఆదరించండి. వంటలు చిట్కాలు అన్నీ నేను చెప్తాను ఇక నుంచి. ఓకేనండి.